Welcome back. వందేళ్ల congress పార్టీ తెలంగాణలో సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అతి కష్టం మీద డబుల్ డిజిట్ సాధించిన ఎమ్మెల్యేల ఫిరాయింపులతో ప్రతిపక్ష హోదాకు ఎసరొచ్చేలా ఉంది. టీఆర్ఎస్ లో కాంగ్రెస్ ఎల్పీ విలీనమైతే అధికార పార్టీ దూకుడుతో పార్టీలో మిగిలేది ఎందరు అనే చర్చ మొదలైంది.
తెలంగాణలో కాంగ్రెస్ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు 19 మంది. దీంట్లో ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కారెక్కారు. ఇంకో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా జంప్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఉన్నవాళ్లలో ఎవరు ఎప్పుడు షాకిస్తారో అనే టెన్షన్ మాత్రం కాంగ్రెస్ శ్రేణులను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. కాంగ్రెస్లో ఇప్పటివరకు మిగిలింది పీసీసీ చీఫ్ ఉత్తమ్, సీఎల్పీ నేత భట్టి, సీతక్క, పైలట్ రోహిత్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, గండ్రా, పోడెం వీరయ్య, శ్రీధర్బాబు, జగ్గారెడ్డిలే. అయితే వీరిలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్రా పార్టీ మారుతున్నారని ప్రచారం జరిగింది. ఆయనతో పాటు పొడెం వీరయ్య కూడా కారెక్కడానికి సిద్ధమయ్యారనే ప్రచారం ఊపందుకుంది. ట్విస్ట్ ఏంటంటే గండ్ర వెంకటరమణారెడ్డి తాజాగా కూడా టీఆర్ఎస్కి వ్యతిరేకంగా కామెంట్లు చేశారు. అయితే ఇది వ్యూహాత్మక ఎత్తుగడ అయి ఉంటుందని కాంగ్రెస్ నేతలు అనుమానిస్తున్నారు. పొడెం వీరయ్య మాత్రం ఇక చేజారిపోయినట్టే అనుకుంటున్నారు. trs అనుకుంటున్నట్టుగా 13 మంది ఎమ్మెల్యేలను చేర్చుకుంటే సీఎల్పీ విలీనం కూడా ముగిసిపోతుంది. అయితే ఇప్పటివరకు చేరిన 10 మంది ఎమ్మెల్యేలతో చేరతారు అనుకుంటోన్న గండ్ర, పొడెం వీరయ్యలతో సంఖ్య 12కి చేరింది. ఇక మిగిలింది ఒక్కరే. ఇప్పుడు ఆ ఒక్కరు ఎవరన్నది రెండు పార్టీల్లో కూడా ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్లో ప్రధానంగా జగ్గారెడ్డి మీద అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ ఆయన పార్టీ మారేది లేదని స్పష్టం చేశారు. ఇక ఆ ఒక్కరు ఎవరన్నది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. కాంగ్రెస్లో పీసీసీ చీఫ్ ఉత్తమ్, సీఎల్పీ నేత భట్టితో పాటు మరో ముగ్గురు మాత్రమే మిగులుతారు అనే చర్చ జరుగుతోంది. అయితే పార్లమెంటు ఎన్నికల తర్వాత ఫలితాలను బట్టి నల్గొండ జిల్లా, రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు నిర్ణయాలు తీసుకుంటారనే వాదన కూడా వినిపిస్తోంది. మొత్తానికి రాష్ట్ర రాజకీయాలు గందరగోళంగా మారిపోయాయి. ఏ పార్టీ ఎమ్మెల్యే ఎక్కడుంటారో ఎవరికీ అంతు చిక్కడం లేదు. తమ పార్టీలో ఎమ్మెల్యేలు ఇక్కడే ఉన్నారా, ఎదుటి శిబిరంలోకి వెళుతున్నారో కూడా తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు హస్తం పార్టీ నేతలు. పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఇదే టెన్షన్ కొనసాగుతుందా, త్వరలోనే తెరపడుతుందా అనేది చూడాల్సి ఉంది.